2024 సంవత్సరం జూన్ 12వ తారీఖు మీరు ప్రమాణ స్వీకారం చేశారు. అప్పటి నుంచి అక్టోబర్ 26వ తేదీ వరకు కొత్త లిక్కర్ పాలసీ వచ్చినంత వరకు పాత స్కీమ్ అమలైంది కదా. దీనిలో ఏమైనా మీకు డౌట్ ఉందా? పాత స్కీమే అమలైనప్పుడు, అంతకుముందు అవినీతి జరిగినప్పుడు ఆ 5.5-6 నెలల పాటు జరిగినటువంటి ఆ యొక్క లిక్కర్ ట్రాన్సాక్షన్స్లో ఎంత డబ్బులు ముడుపులు నీకు ముట్టినాయి? You come out. పాత దాంట్లో లోపాభీష్టంగా ఉంటే, పాత దాంట్లో అన్యాయం జరిగింటే, మరి అదే పద్ధతి నువ్వు కొనసాగించినప్పుడు జూన్ 12వ తారీఖు నుంచి అక్టోబర్ 26వ తారీఖు కొత్త పాలసీ వచ్చినంత వరకు నువ్వు అదే పద్ధతిని కొనసాగించినప్పుడు నీకు ఎన్ని వేల కోట్లు నీకు ముడుపులు వచ్చినాయి నువ్వు ఇప్పుడు చెప్పాలా? చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా నువ్వు చెప్పాలా? డిఫాక్టో తెర వెనుకున్నటువంటి ముఖ్యమంత్రి లోకేష్ చెప్పాలి. ఈరోజు ఎన్ని వేల కోట్లు వచ్చినాయి, మరి నీ మీద ఎందుకు సీబీఐఎంక్వవయిరి జరగకూడదు అని చెప్పి నేను అడుగుతున్నా.